మనము మనుషులంగా ఉండడానికి మనం ఏమేమి చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, మన శరీరంలో ఉన్నటువంటిది ఏమి, ఇవన్నీ కూడా ఆలోచన చేసినప్పుడు ప్రతి ఒక్కరూ మనదైన ఒక శక్తులు ఉంటాయి. నేను Doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. నేను ఒక హోమియోపతి డాక్టర్గా గత 39 సంవత్సరాలుగా మనం ఎలాంటి జీవనం జీవించాలనే దాని గురించి ఆలోచన చేసి దాన్ని నేను మందులు లేకుండా మన శరీరాన్ని మనము నిత్యము నిర్మలంగా పెట్టుకోవడం ఎలా, మనకు శరీరానికి నిజంగా ఏదే విధమైన మందులు అవసరం లేదు. అది ఎలా అని చెప్తే మనకు తెలియకుండానే మనము కావాల్సినన్ని పద్ధతులు అవలంబిస్తున్నాము. కాకపోతే మనకు తెలిసినటువంటిది ఏమి, ఆ పద్ధతులు ఏమి అని చెప్పినప్పుడు ఆ పద్ధతుల్లో మనము అవలంబించేది ఏమి, మనకు ఏది అవసరము, ఇవన్నీ కూడా ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉన్నాయి. చాలా చోట్ల ఏం చేస్తున్నాము, మనకు తెలియకుండానే మన జీవితాన్ని మనం కోల్పోతున్నాము. అది ఏమి అని చెప్పినప్పుడు మనకు చాలా చోట్ల తెలియడం లేదు. ఏమి, శరీరం ఒకటి ఉంది, ఇది అవయవాలు, ఈ దేవుడు అద్భుతంగా సృష్టించినాడు. ఈ అవయవాలను పొందుపరచుకోవడానికి మనకు వీలైనంత అద్భుతంగా సృష్టించినాడు. ఈ శరీరంతో పాటు మనస్సు, మనసున మనం ఏం చేస్తున్నాము, మనకు తెలియకుండానే మానసికంగా ఏమేమో మార్పులు చేస్తాము. అట్లయితే ఇట్లయితే అనేసి గందరగోళము. అది అయిన తర్వాత ఆత్మ, మనస్సు ఆత్మ వేరువేరా లేదా ఒకటేనా అనేసి మనకు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా అది అర్థమైతే మనము ఏదే విధంగా గందరగోళాలను మనకు మనం సృష్టించుకోము. అలా సృష్టించుకోకపోయినప్పుడు మనము నిజంగా ఒక తృప్తి అనేది ఉంటుంది. తృప్తి లేని జీవితమే మనం చాలా భాగం జీవిస్తున్నాము. ఏదైనా సరే మనం ఒక పని చేయడానికి మామూలుగా ఒక యోగా తీసుకుందాము. శారీరకంగా చేయడానికి ముందుగానే మానసికంగా తయారవుతాము. ఇది ముఖ్యంగా దండాసనము. మనం పండుకున్నప్పుడు ఏం చేస్తున్నాము, కాళ్ళు ఎలా పట్టుకుంటున్నాము, దాన్ని ఎలా లాగుతున్నాము, మన తొడలు, మన ఎదభాగము ఎలా తయారవుతుంది, అదన్నీ తెలుసుకోవాలి. దాని తర్వాత ఆత్మశక్తి ఎలా వస్తుంది, శరీరాన్ని మనము ఎట్లా బెండ్ చేస్తే ఏమవుతుంది, దాన్ని ఎంత మాత్రం మనము ఉపయోగించుకుంటున్నాము అనేసి తెలుసుకోవాలి. అప్పుడు ఆత్మశక్తి దాన్ని మనము లాగి పట్టుకోవడానికి వీలవుతుంది. అన్నీ కూడా వ్యత్యాసమైన ఫలితాలు ఉన్నాయి. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, శరీరాన్ని మాత్రం చూసుకుంటాము, మానసిక సంసిద్ధత ఉండదు. ఇంకా ఆత్మ సంసిద్ధత ఎక్కడ వస్తుంది? ఆత్మబలం లేకుండా ఒక మనిషి ఈ శరీరాన్ని పెట్టుకునేసి 150 కేజీలు ఎత్తా అన్నారు. 150 కేజీలు ఎత్తినప్పుడు, thank you sir, subscribe please. 150 కేజీలు ఎత్తినప్పుడు మనకేమవుతుంది? అది ఈ శరీరం బరువు వచ్చేసి 80 కేజీలు, 150 కేజీలు ఎత్తాన్నాము. అని ఎక్కడుంది ఆ బలము? మానసికంగా తయారవుతాము, ఆత్మబలంతోనే ఎత్తాము. నేను ఎత్తాలనేసి మన ఆత్మశక్తి ఉన్నప్పుడు మాత్రమే ఆ పని మనం చేయగలము. ఇది ఎంతమందికి తెలుసు? ఎవరు దీన్ని గమనిస్తా అన్నారు? మీరు ఐఏఎస్ కావాలా, లేదా ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు ఎలా తయారు కావాలనేదే ముఖ్యం. దీంట్లో మానసికంగా మీరు అన్ని బుక్స్, అన్ని సబ్జెక్టులను, అన్ని విషయాలను మీరు క్రోడీకరించుకునేసి పెట్టుకోవడం కష్టమవుతుంది. అదే ఆత్మబలంతో, మానసిక సంసిద్ధత, ఆత్మబలము, examination preparation and keeping in mind and remembering time and again is essential thing, and we need to know how we can able to grasp and retain and recollect and remember and replacing the same thing in paper. When we are producing, reproducing our recalled memory, we are putting on paper, it is become a results. మనం ఆ ఫలితాన్ని కావాలనుకున్నప్పుడు ఆ ఫలితం మనకు చేరాలా అని చెప్పి చెప్తే మనము ఏదైనా పనిని చేయకముందే దాన్ని సంసిద్ధత అనేది ఉండాలి. లేకపోతే ఎవరు కూడా దాన్ని లెక్కలేక తీసుకోలేరు. We may not able to count it as if you are producing dare enough bravely.
ధైర్యంగా సాహసంగా ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు, ఈ మధ్యలో చెన్నై నుంచి శ్రీలంక వరకు ఒక అమ్మాయి ఈత కొట్టింది. ఇది సాధ్యమా? ఖచ్చితంగా సాధ్యం. సాధ్యమైనప్పుడు మాత్రమే కనెక్ట్ అవుతా ఉన్నాము. సాధ్యమైనప్పుడు అక్కడ దారం తెగిపోతూ ఉండదు. సాధ్యమైనప్పుడు మళ్ళీ అది కనెక్ట్ అవుతా ఉన్నాము. ఇది ప్రతి ఒక్కరిలోనూ మనకు మనంగా మన మెదడును సంసిద్ధత తయారు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆనందంగా, తృప్తిగా, ఆత్మశక్తితో బతకగలము. లేకపోతే మనం మనంగా బతకడానికి వీలు లేదు. ఏదో ఒకటి జీవితం జీవిస్తామంతే. ఒక మనిషి జీవితకాలంలో ఎంత తింటాడు, ఎన్ని టన్నులు తింటాడు, దాన్ని డిఫరెన్స్ చూడండి. ఎంత తింటాడు, ఎన్ని టన్నులు తింటాడు. ఆవరేజ్ మనిషి ఒక 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు లెక్క. 100 సంవత్సరాలకు ప్రతిరోజు అర్ధ కేజీ లెక్కేసుకుంటే ఎంత అవుతుంది? 100 సంవత్సరాలకు 36,500 రోజులు. రోజుకు అర్ధ కేజీ లెక్కేసుకుంటే ఏమైంది? దాంట్లో అర్ధము 36,500లో అర్ధము. ఇలా మనము ప్రతి ఒక్కదాన్ని లెక్కేసుకున్నప్పుడు మనకు అర్థం లేదు. కాకపోతే మీరు మా శరీరాన్ని మీరు శరీరంగా కాకుండా మానసికంగా ఆత్మ ప్రకారం లెక్కలేసుకున్నప్పుడు అద్భుతాలను సృష్టించవచ్చు, రోగరహితంగా ఆనందంగా జీవించవచ్చు. Only body have its derangements, diseases. When it come to the soul and our inner power, consciousness, they don't have any kind of diseases. దాంట్లో రోగాలే లేవు. ఆనందము, తృప్తి, సంతృప్తి, ఆహ్లాదకరమైన జీవితం మాత్రమే ఉంది. ఎంత మాత్రం మనము దాన్ని అర్థం చేసుకొని బతుకుతా ఉన్నాము. చాలా చిన్నది, సూక్ష్మమైనది, కంటికి కనిపించినటువంటిది. వాటిని మనం కంటికి కనిపించిన వాటిని ప్రతి ఒక్కదాన్ని మనం లెక్కేయడం లేదు. ఏ ఇది లేదులే అంటాము. దేవుడు ఉండాడా చూపించు, దేవుడు లేడు సరే, నువ్వు దాన్ని ఎలా చెప్పగలవు? నువ్వు ఎట్లా నీ శరీరము ఊపిరి వరకే, ఆ ఊపిరి అనేది ఏముండాది నువ్వు చెప్పు. నీకు దేవుడా, తల్లిదండ్రుల, ఏ విధంగా నువ్వు బతకగలుగుతున్నావు?
చిన్న చిన్న ప్రశ్నలు కొన్ని చోట్ల వ్యర్థమైన ఆలోచనలతో గడిపేస్తారు. కాబట్టి అవసరమైనటువంటి జీవితాన్ని జీవించడం లేదు. మీరు మీరుగా బతకడానికి, ఆనందంగా ఉండడానికి, అమోఘమైన జీవితం గడపడానికి మీకు కావాల్సినటువంటిది ఏమి అని చెప్తే, మీలో ఉన్నటువంటి విశ్వశక్తిని మీరు బ్రహ్మాండమైన ఆ అనంత శక్తిలో, అఖండమైన శక్తిలో కలపగలిగినప్పుడు అమోఘమైన ఆలోచన రహితంగా మనము చెప్తాము ఏమి, 0 to 4 cycles per second CPS ఆలోచనలు మనకు ఉన్నప్పుడు మన జీవితమే ఒక ఆనందమయం అవుతుంది అనేసి. అది ఎలా తగ్గించుకోవాలి, అది ఏమి అని చెప్పినప్పుడు మన ప్రాణవాయువును తక్కువ చేసుకుంటా పోయినప్పుడు మీరు ఈ నాభి స్థానాన్ని నుంచి ఎప్పుడైతే శ్వాసక్రియను తీసుకునే వదలగలరో అప్పుడు ఆ బలంతో మీలో ఉన్నటువంటి శక్తి అమోఘంగా తయారవుతుంది. ఒక ఏనుగు 100 సంవత్సరాల కంటే తక్కువ బతకదు, తాబేలు 400 సంవత్సరాల కంటే తక్కువ బతకదు. అలాగే మనం కూడా 100 సంవత్సరాలు బతకొచ్చు, ఏది కూడా మందుల సహాయం లేకుండా. కాకపోతే ఎంతమంది మనకు అర్థమవుతా ఉండదు అది. మనమల్ని మనము అమోఘంగా రోగరహితంగా ఆనందంగా ఉంచుకోవాలనుకున్నప్పుడు మన ప్రాణవాయువు అత్యంత ముఖ్యమైనది. మన నమ్మకము, సెల్ఫ్ బిలీఫ్, సెల్ఫ్ యాక్సెప్టెన్సీ, మనల్ని మనం అర్థం చేసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కన్విన్సింగ్, మనకు మనం అర్థమయ్యి ఆ అర్థంలో సంపూర్ణంగా మనము ఏకీభవించాలి. Surrenderness, self acceptancy, self esteem, self confidence ఇవన్నీ కూడా మనలో ఉన్నప్పుడు అద్భుతంగా అమోఘంగా ఆనందంగా జీవించడానికి ఏదే దారులే అడ్డం లేదు. కాకపోతే ప్రతి ఒక్క దాంట్లో మనము మనదైన తప్పులు ఎతుకుతాము, పక్కన వాళ్ళ తప్పులు ఎతుకుతాము. Negativity, doubt and fear. Last వీడియోలో కూడా ఎన్డిఎఫ్ గురించి చెప్పినాను. నెగిటివిటీ, డౌట్, ఫియర్ ఇది ఎవరి దగ్గర ఉన్నా కానీ వాళ్ళు బతకడానికి కష్టమే, ఆనందంగా జీవించలేరు. కనీసం వాళ్ళకు బుద్ధిశక్తి పనిచేయడానికి కూడా ఈ దూరంగా ఉన్నప్పుడే అయ్యో ఇట్లయితే ఏమి అట్లయితే ఏమి అనేసి ఎప్పుడైతే ముసుగేసుకొని పనుకుంటాడో ఆ వ్యక్తి ఏమవుతాడు?
రోగిష్టే. డయాబెటీస్ జబ్బు కాదు, ఆస్తమా జబ్బు కాదు, మనలో ఉన్నటువంటి 100కి 99 భాగం జబ్బులు లేవు. Out of our fear, out of our doubt. ఇట్లయితే అట్లయితే వాళ్ళకు వచ్చింది, వీళ్ళకి వచ్చింది, మా నాయనకు ఉండింది నాకు వస్తుంది. ఏమంటే జెనెటిక్స్ ప్రకారం. ఏ జెనెటిక్స్ ఏమి, ఎందుకు మీరు దాని గురించి ఆలోచన చేస్తున్నారు? ఆనందంగా జీవించండి, ఇది మీ జీవితం. మీరు ఇంకొకరికి డబ్బులు ఇవ్వడానికి పుట్టలేదు. ఏ డాక్టర్లకు కూడా డబ్బులు ఇవ్వద్దు. అనవసరంగా తీసుకుపోయి తీసుకుపోయి డబ్బులు కుమ్మరిస్తా ఉన్నారు. ఎవరికి కూడా మీరు మీ శరీరాన్ని మీరు నమ్మి బతకగలిగినప్పుడు ఏదే విధమైన జబ్బులు లేవు, ఉండవు, ఉండకూడదు. కాకపోతే మనల్ని మనము ఎప్పుడైతే నమ్మమో, అయితే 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 అనేసి మనం పక్కకు చూస్తున్నాం, కాదు అనేసి నమ్మకంగా మనం ఎదురుగా చూడడం లేదు. ఆ కాన్ఫిడెన్స్, ఆ కన్విన్సింగ్ కాన్ఫిడెన్స్, ఆ determination, dedication, devotion and energetic way of life. Faithfully if you can able to surrender for yourself, నీకు నువ్వు ఆత్మతృప్తిగా ఉండగలిగితే జబ్బులు లేవు, రావు, ఉండవు. అన్నీ తెలుసు మనిషికి, అయినప్పటికీ అనుమానం ఒకటే. అనుమానం నేను చెప్పలే, మీరే చెప్పండి. ఇది ప్రతి ఒక్కరికి మనకు విచిత్రమైన అలవాటు. ఏమి, మన బిడ్డలు కాన్వెంట్కి పోవాలి. ఎంతమంది కాన్వెంట్కి పోయిన వాళ్ళు ఉండారు? ఎంతమంది ఊర్లలో అప్పుడు కాన్వెంట్లు ఉన్నాయి? ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు ఉండే వాళ్ళు ఎంతమంది కాన్వెంట్కి పోయిన వాళ్ళు ఉండారు? ఎంతమందికి తెలుసు? ఇవన్నీ ఆలోచన చేయండి. 2.5 సంవత్సరం బిడ్డలను పంపించేసేసి ఏం చేస్తున్నారు వాళ్ళు? వస్తా వస్తా వాళ్ళదైన కల్చర్తో విదేశాలకు పోతారు, మళ్ళీ రారు, అమ్మ నాయన లేరు, ఏమున్నా వీడియో కాలే. వద్దు, లేనిపోని పోకడలతో మన జీవితాన్ని మనం ఎందుకు నాశనం చేసుకోవాలి? అద్భుతంగా ఆనందంగా జీవించడానికి I'm 62 years old person. I don't have even diabetes or hypertension, headache. I'm living happily. సంతోషంగా మనం బతకాలి. సంతోషమే సుఖం బలం. ఆ సుఖం బలం ఎక్కడి నుంచి వస్తుంది? అది మీలోనే ఉంది, మీరే కారణం దానికి. Be happy with yourself. Enjoy, encourage, motivate, inspire yourself. Have a great day. Be happy always. It is there in your life. మీ జీవితంలోనే ఉంది, ఎక్కడో కాదు. మిమ్మల్ని మేము ప్రోత్సహించుకున్నప్పుడు, మిమ్మల్ని మీరు చూసుకునే సంతోషంగా ఉండగలిగినప్పుడు, ప్రతి కణంలోనూ ఒక అద్భుతమైన శక్తి ఉంది అనేసి నమ్మగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మీదేని ఆనందంగా జీవించవచ్చు.
జబ్బులు ఎక్కడా లేవు. మన ఆత్మశక్తిలోనే మన మానసిక పరిస్థితే మన శారీరక పరిస్థితి అవుతుంది. ఆత్మ పరిస్థితి, మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితిగా మార్పు చేయి జబ్బులు వచ్చేస్తాయి. ఆ జబ్బులు వద్దు అని చెప్తే మనకు కావాల్సింది ఏమి? సంతోషంగా జీవించడము, ఆనందంగా జీవించడము. ప్రతి ఒక్కదానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గాలు, I'm treating people without any kind of medicines. నేను ఏదే విధమైన మందులు లేకుండా జీవించవచ్చు అనేసి నమ్మినోడిని, నా నమ్మకమే నేను వేలాది మందికి ట్రీట్మెంట్ ఇస్తాను. All over the world, globally I'm treating people. ప్రపంచంలో చాలా భాగాల నుంచి నేను ట్రీట్మెంట్ ఇస్తాను. కాబట్టి మీ ట్రీట్మెంట్ అవసరం లేదు. ట్రీట్మెంట్ అంటే ఏమి? డ్రగ్లెస్ థెరపీస్, మందులు లేకుండా జీవించడము, acupressure and all these kind of things. We can make use of our body, consciousness, subconsciousness, and all these things are eagerly waiting for us. మన కోసం, మన తృప్తి కోసం విశ్వశక్తి, మన గురువు గారులు నమ్మకంగా ఆలోచన చేయకుండా మనం దాన్ని ఉపయోగించుకునే రీతి తెలుసుకుంటే చాలు. Be happy, have a great day. Subscribe, like please.